గైస్ చూస్తారు కదా ఎట్లుంది దాని బిల్డింగ్ అని. మా 3 ఫ్లోరా Babbu, 3 ఫ్లోర్లు ఉన్నాయి. రికార్డింగ్ ఉందా?
మంచి జిలపురు.
షా. మెల్లగా మెల్లగా.
నాకు
అరే ఆగా ఆగా మెల్లగా. అరే పో అంటే
దయ్యాలంటే నేనే. మీరు నన్ను మజాక్ ఆడకుర్రి, నాకు మస్తు భయం అవుతుంది.
నడవమ్ము.
ఇంకొక మెట్టి మెట్టి వేయాలన్నా కూడా భయం అవుతుంది.
ఇగో నేను ఇంత దూరం వచ్చింది, దాన్ని ఇంత దూరం వచ్చినాడు, నడవండి.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం పర్లేదు, ఏం పర్లేదు, ఏం పర్లేదు.
ఈ అమ్మ నడువు అంటే
భయం అవుతుంది నిజంగా.
అరే నడువుండి అంటే ఇగో ఒక్క మెట్టు ఎక్కింది, ఇగో ఒక్క మెట్టు ఎక్కింది, ఎక్కుండి. అరే ఇట్లా చెయ్యొద్దు, ఎక్కుండే.
వాళ్ళ గప్పినాలు పోతున్నాయి.
ఎక్కుండే. అరే ఇగో వద్దా అమ్మ, నీ పప్పు కాడ వద్దా? ఏయ్. వద్దా? అరే చెయ్యి స్పందన, చెయ్యి పట్టుకుంటుంది. నడు ఇంట్లో కానీ నడు నడు అంటే అరే పాము నువ్వు గుంజు, నీ బబ్బు కావాలొద్దా? నడు నడు అంటే నడు. నడు ఇవి ఉండండి మీ
నడు. స్పందన వాళ్ళకి దొరికిపోయిందంటావా?
మనిషి మనిషి.
చెప్పు ఇప్పుడు చెప్పు, అసలు ఏంది లొల్లు ఏంది నాకు?
లొల్లు కాదు, నేను అడగాలి, నువ్వు కాదు. నీకు బాగానే ఉంది, హ్యాపీ ఉంది, మాకే బొక్కలో ఉంది.
Enjoy every day.
ఇప్పుడు సోనం నీతో మాట్లాడాలా, అమ్ము మాట్లాడాలా?
నాకా ఇద్దరు మాట్లాడితే బాగుంటుంది.
కానీ ఆమె ఒప్పుకుంటలేదు కదా.
అట్ట చూడకే కొట్టినట్టుగా అట్ట చూడకే.
ఇద్దరు మాట్లాడొచ్చు కదా, ఇద్దరు మాట్లాడొచ్చు కదా. What is this అన్న?
నేనంటే దీనికెంతో క్రేజు, కానీ నాకింకో దాని మీద మోజు.
అందుకే
నీకు అవసరమా ఇద్దరు?
సరే సో
ఏంటంటే వీళ్ళిద్దరూ ఇలా కొట్టుకుంటున్నారు కాబట్టి మనం ఏం చేస్తున్నాం అంటే ఈరోజు దయ్యాల బిల్డింగ్ తెలుసు కదా.
దయ్యాలు ఎందుకు వచ్చిందన్న?
అరే మరి ఇప్పుడు ఇద్దట్లో ఎవరొకరు మాట్లాడాలంటే ఇప్పుడు ఆయన చెప్పేది వినాలా? చెప్పు.
చెప్పని.
అమ్ము స్పందన చెప్పులు ఏం చేస్తామంటే దయ్యాల బిల్డింగ్లో 4th ఫ్లోర్లో లేకపోతే 3rd ఫ్లోర్లో ఎక్కడో దిక్కున దాచి పెడతాం. మీ ఇద్దరు వెళ్ళి ఆమె ఎతికి మీరు వేసుకుని రావాలి. అట్లనే మీరు కూడా అట్లనే వెళ్ళాలి. మీ చెప్పులు కూడా దాచి పెడతాం. ఎవరు జల్దీ ఎవరు తక్కువ టైంలో కిందకు వస్తారు అంటే ఒక్కొక్కరు ఒకసారి వెళ్తారు. నీకు అయిపోవడం కావాలా, బాబు కావాలా? నీకు
అమ్మో నాకు కూడా.
నేను నీకేమో ఈయన కావాలంట, నాకేమో ఈమె కోసం చేయాలంట.
నీకోసం చేసి నేను రిస్క్ లో పడాలా?
మేమేం చేయాలి?
ఒక ఆడపిల్ల ఒక చెల్లెల గురించి ఒక అక్కలు చేయరు కానీ
ఒక మొగోళ్ళని ఎవరన్నా మా తోడు పెడితే పోతాం.
తోడులు అంటా ఉంటారు.
ఇగో నాకు హర్షాన్ని పంపి.
నేను రాను, నేను రాను, నేను రాను, నేను రాను.
రైట్ రైట్ రైట్, ఆగా చెప్పు, గమ్ము నుండు, చెప్పు చెప్పు, ఏదో బాగుంది ఆగు. ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే ఆగా, నేను చెప్తున్నాను కదా, స్పందనకి ఇష్టమైన పర్సన్ రొచ్చుపడేలు పంపిస్తాం.
హర్షాన్ని పంపి.
నేను ఆ వెంబడి పోను, ఆరికెంబడి పోతున్నా.
ఇగో సపోర్ట్ బాగా చేస్తాడు.
ఏడవకు, ఏడవకు, అట్లా.
హర్షకి హారికకి
Babbu పోతాడు అన్న, నేను ఎందుకు పోతా అన్న? నాకేం అవసరం అన్న ఈయన గురించి? నీకు అరే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఈ నేను లవ్ అట్లా కాదన్న.
ఎంతో మోసం చేసావు.
ఈడు పోతే నేను వస్తా అన్న. ఆగా, ఈడు పోతే నేను వస్తా, ఈడు పోతే
ఎంత నమ్మినా అన్న.
ఆగు, నేను పోతున్నా ఒక చెల్లని నా కోసం రావా?
దయ్యాలకి మొగోళ్ళు ఆడోళ్ళు తేడా ఎప్పుడైనా దెబ్బలు తిన్నావా?
ఇప్పుడు నిజం చెప్పాలంటే
దయ్యాల దెబ్బలు?
మంచి వీపోయింది మీద వద్దు, నేను ఒక్కసారి
ఏమొద్దు, మీ ముగ్గురు వెళ్ళండి, కెమెరా పట్టుకో, వాళ్ళిద్దరు చూస్తారు, నువ్వు కూడా కెమెరా పట్టుకో, వీళ్ళందరూ తీసుకుంటారు.
అరే
మాకేమన్నా అయితే? మాకేమన్నా
మాకేం అవసరం చెప్పు, నేను ఒకటి చెప్తాను.
అంటే ఆడవాళ్ళకి అవుతుందని ఆలోచిస్తాను.
ఇగో అది కాదు, ఇగో వాళ్ళిద్దరు వెళ్ళాలి, వీళ్ళిద్దరు వెళ్ళాలి. అరే, ఏమంటావు బాబు?
మీరు ఎలా అంటున్నారు?
మీరు ఎట్లా
ఇగో మీ చెప్పులు దాచిపెట్టేది ఒక్కడే వెళ్తాడు. ఇగో ఒక్కడే వెళ్ళి దాచిపెట్టి వస్తాడు.
నేను ఒక్కరు పోయి దాచేటేస్తా.
ఏ నేను ఒక్కరిని దాపెట్టేసి వస్తాలే.
నేను ఆయన.
మీ ఇద్దరు వెళ్ళండి. Babbu నువ్వు వెళ్తారు, రైట్. Babbu అనిల్ వెళ్తారు అయితే.
Okay done.
లొకేషన్కి అయితే వస్తాం. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే చిన్న చేంజ్.
అన్న ఇగో నేను ఒక చిన్న చేంజ్ చేస్తున్నా అనమాట. సో కొంచెం ఏమంటారు, ఎట్లాగో వాళ్ళు పోతున్నారు కదా.
ఏం లేదు, లోపల లొకేషన్ లో మొత్తం అన్ని కింద మొత్తం సీసా పెంకులు అన్ని ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఎందుకు రిస్క్ అని చెప్పి ఈ చెప్పులు ఒక బిల్డింగ్ లో ఒకటి, ఇంకో బిల్డింగ్ లో ఒకటి.
నా చెప్పులు పెడతా. ఒక బిల్డింగ్ లో ఒక చెప్పు పెడతా, ఇంకో బిల్డింగ్ లో ఒక చెప్పు పెడతా అనమాట. ఎందుకంటే కొట్టాలి నా కోసం కదా, నా చెప్పులు తేవాలి.
కాబట్టి ఈ చెప్పులు ఎవరు ఎత్తుతారు జల్దీ?
ఎస్, ఎందుకు చెప్పరు.
ఎక్కడ ఉంటుందో చెప్పరు, మీరే పోయి ఎత్తుకాలి.
హారిక ఆడ వీడియో నడుస్తుంది, మీరు బ్యాక్ సైడ్ ముచ్చట పెట్టి.
చెప్పులు దొరికితే మనసు వచ్చినట్టే మామకి.
రైటా? పోతారు మీరు, పోండి అయితే.
చలో అరే భయపడద్దు బాబు.
సో ఎప్పుడైతే నా చెప్పులు అయితే పెట్టడానికి పోతాం అనమాట. జర మా ఆడోళ్ళకి రెస్పెక్ట్ ఎక్కువ ఇస్తాను అనమాట. సో అందుకని రిస్క్ ఎందుకు అని చెప్తాను.
నువ్వు స్టార్ట్ చేయకరా ప్లీజ్, నీ కాలు మొక్కుతా బాబు. సో గైస్ చూస్తుంది కదా ఎట్లుంది దాని బిల్డింగ్ ఇవన్నీ. మా 3 ఫ్లోరా Babbu, 3 ఫ్లోర్లు ఉన్నాయి. రికార్డింగ్ ఉందా?
మంచి జిలపురు
మెల్లగా మెల్లగా.
నాకు కావాలి
అరే ఆగా ఆగా మెల్లగా.
సో ఇప్పుడైతే పెట్టేస్తాం అనమాట మనము.
ఇంకో చెప్పుతాను,
ఇంకో చెప్పు రిమైనింగ్ ఉందన్నమాట. సో సక్సెస్ఫుల్ అయితే ఒక చెప్పు పెట్టేసిన.
ఇప్పుడైతే ఒక చెప్పు పెట్టి అయితే వస్తుంది.
కమ్ కమ్ వన్ మోర్ చెప్పు ఎడ పెట్టాలా?
దా ఇప్పుడు ఇంకో చెప్పు. పక్క బిల్డింగ్ దా, నాకు తెలుసు.
ఒకసారి ఈ బిల్డింగ్ డేంజర్ కాదు కనుక ఆ బిల్డింగ్ డేంజర్.
అమ్మో అసలు ఏమన్నా కనిపిస్తున్నారా? అసలు ఏం కనిపిస్తలే ఆడ.
So friends, we are going to another building అనమాట.
అరే నీ కాలు ముక్తా.
నన్ను స్కిడ్ అవుతుందని చెక్ చేస్తున్నా.
అమ్మో ఈ టైంలో స్కిప్ చేయదులే, అది భయం అవుతుందా?
అరే రేకులు
అడ్డం అగో డేంజర్ అని కూడా ఇది రేకులు గీకులు అన్ని పెట్టేశారు.
ఇది కూడా ఏం చేద్దామంటే తెలియకుండా నిన్నే పెట్టాలి.
అసలు దొరకదు చెప్పు, అసలు ఏదో దొరకదు.
Babbu అయితే అక్కడ చెప్పు పెట్టడానికి పోతున్నాడు. ఎలా అయితే ఇక్కడ కూర్చున్నారు.
ఆడ అది ఏడ్చుకుంటా
అమ్మో డేంజర్ ఉంది ఇది.
మనం కూడా పైకో పైకోమా పైకోమా
లేకపోతే ఇగో ఒక పని చేద్దాం Babbu, అడిగి ఇస్తాయి చెప్పు.
వద్దువా
అట్లా పైకోనికి భయపడతానని నా డౌట్.
ఊరు నువ్వు నీకు భయం అవుతుందా?
ఓ నాకు భయం అవుతుంది అందుకే కదా. ఆడు ఇసిరేసి
ఈజీ ఉంటుంది, అర్థమైపోతుంది పైకి ఎక్కగానే.
అటు నాకు ఇసిరే, ఆ రూమ్లో ఇసిరే, లేకపోతే వాడి రూమ్ చూడి టార్చ్ పెట్టి ఒకసారి.
దా అన్న దా దా దా, ఓయ్, ఇట్రా ఇట్రా ఇట్రా, జల్దీ రా, జల్దీ ఫాస్ట్ ఎనర్జీ రా అన్న.
పెట్టేసావా? నువ్వు ఆగాదు, నువ్వు మంచిగా కనిపెట్టుకుని పెట్టావు కదా.
అరే పైననే పెట్టినావుగా, ఏడ పెట్టినా చెప్పకు.
దొరికితే గుండు కొట్టుకుంటానా?
సరే
రెండు దొరుకుతాయి
రెండు దొరుకు.
దారి కదా,
నా చెప్పులే పెట్టలే కదా.
రెండు ఎక్కచ్చు, వాళ్ళు ఒకటి ఎత్తారు.
నీ చెప్పులు కాదు Babbu వాడు చెప్పులు.
అరే ఇంకా అందుకే మ్యాటర్ వినాలి, ఫోన్లు మాట్లాడద్దు.
ఒకటి ఒక బిల్డింగ్ ఉంది, ఇంకోటి ఇంకొకటి. అన్నా నువ్వు ఇవ్వకపోతే అంత పెద్ద బిల్డింగ్ లా 16 రూములు
కానీ నాకైతే పైన నిజంగా ఏమో అనిపించింది.
అర్చన భయం వేస్తుంది.
పైన. అమ్మో
ఏడే పలా ఇగో ఈడేమో ఫస్ట్ ఫ్లోర్ నాకేమో ఏమో ఇట్లా కాదని జస్ట్ నార్మల్గా.
వస్తుంది వస్తు.
జిలపురు ఎన్ని ఉన్నాయి బాబు? జిలపురు ఎన్ని ఉన్నాయి ఆడ?
ఇప్పుడు ఆగా ఏ బిల్డింగ్ లో పెద్ద ఉందో ఆ బిల్డింగ్ లోకి ఇల్లు పోతారు. మా మనోడు
ఏ బిల్డింగ్ లో కాదన్న.
ఇగో మీరు కాదు, నేను సెలెక్ట్ చేస్తాను.
మేము గూగుల్ పడతాం.
ఏ నేను నిలరండి, నేను పెడతాను, నేను పంపుతాను, ఏం అవసరం లేదు.
ట్రాస్ అంట, ట్రాస్
అన్న నేను ప్రతి ఒక్క బిల్డింగ్ లో 4 4 4 ఎక్కినా అన్న. ప్రతి ఒక్క బిల్డింగ్ లో ఎక్కినా. ఒక దాంట్లో ఎక్కను ఎందుకంటే నాకు భయం లేదు.
రైట్ రైట్ రైట్.
ఇగో ఎందుకు చెప్పాను ఏ బిల్డింగ్ లో ఎక్కాను.
ఏ రచ్చిపట్టే స్పందన గో, ఏలు పెట్టుకో. నువ్వు కాదు సోనం పెట్టు. నువ్వు ఎవరు నీతోటి అమ్ము.
వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు
మీరు ఈ బిల్డింగ్ పండు.
నా సరేనా, నాకు నిజంగా ఏమో అనిపించింది, నిజంగా ఏమో
పో.
ఫస్ట్ ఫ్లోర్ బిల్డింగ్ ఇదే కదా?
అనిపించింది.
First floor
మేము వెళ్ళిపోవాలా?
ఫస్ట్ ఫ్లోర్ ఓ వెళ్ళిపో.
ఫస్ట్ ఫ్లోర్
నడు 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 నడు,
ఏ వెళ్ళిపోవడం కాదు, కెమెరా తీసుకో, కెమెరా ఇచ్చి వాళ్ళకి ఇచ్చే.
కాదు, ఫస్ట్ ఫ్లోర్ లో సెన్స్ అయింది అట్లా
డన్.
మీరు అందులో పెట్టుకో.
సెన్స్ కాదు.
మేమైతే వెళ్ళిపోతాం. మనకైతే డేర్ ఇచ్చేసి నడు వెళ్ళిపోం. నడు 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 అంటే మీరే ముందు పోవాలి. అరే వాళ్ళు గెలవాలి. అరే నీకు Babbu కావాలొద్దా? నడు మరి, వాళ్ళు వెళ్ళిపోతున్నారు ఆల్రెడీ.
ఈమె కావాలి Babbu, ఈమె కోసం నాకెందుకు?
రావా, నీకు సంబంధం లేదు మరి, ఊరుకోండి మరి. అరే నడువు అంటే, అరే నడువు.
ఇగో ఈ బిల్డింగ్ చూపించా, బిల్డింగ్
ఆ బిల్డింగే కనిపిస్తుంది, చేయి కనిపిస్తుంది కదా, ఈ బిల్డింగ్ అనమాట.
నేను చూపిస్తాను తర్వాత వెళ్ళిపో.
మర్రి చెట్టుతోని కవర్ అయ్యేది బిల్డింగ్ అది.
పో వెళ్ళు, పట్టుకో, తీసుకుని వెళ్ళిపో.
ఏం నన్ను పట్టుకు వీళ్ళు నా మీద నమ్మకంతో వస్తురేందా నీళ్ళు?
నువ్వే వాళ్ళ దిక్కు నువ్వే.
నా మీద ఏం దిక్కు
ఈయన పెద్ద ఆడాడు
ఇగో పట్టుకో.
నీ ఆడోడు అంటే దయ్యంకి ఆడోడు మొగోడు లేదు. చెప్పు దెబ్బలు ఎవరినైనా కొడుతుంది దయ్యం.
అన్న. చెప్పు చెప్పని చెప్పి ఆర్కస్ వీళ్ళిద్దరు అంటారు చెప్పేడు.
బాయ్ నువ్వు చెప్పుతోలా అనుకో, నువ్వు మొగనివి బాయ్.
ఇగో వాళ్ళు ఆల్రెడీ పోయారు, పోతున్నారు. ఇగో చూడుగా ఉంటే ఆల్రెడీ పోతున్నారు
ఈ బిల్డింగ్ చెప్పుతోలా అంటే మొగనివి.
ఈ బిల్డింగ్ చాలా డేంజర్ అన్న.
వాళ్ళు, పోతున్నారు చూడు, కనిపిస్తుందా?
ఈ బిల్డింగ్ ప్రామిస్, మదర్ ప్రామిస్, చాలా డేంజర్.
అరే అంటే చెప్పకు.
అరే Babbu పైన ఏమనిపించిందా Babbu? ఎట్లుంది పైన?
రే పో జల్దీ, వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
నాకు సెకండ్ ఫ్లోర్ లో మస్తు డేంజర్ అనిపించింది అన్న.
భయం అవుతుంది.
ఆ సెకండ్ ఫ్లోర్ డేంజర్ ఉంది, సెకండ్ ఫ్లోర్.
అరే మీరు ఇట్లే
నేను కూడా అవును మరి, మరి దయ్యం పడితే
అట్లా పెట్టుకుంటే పట్టదా? వీళ్ళు చూస్తారు కదా ముందే దయం పడతా అని చెప్పేసి జుట్టు కట్టేసుకుంటారు వీళ్ళు.
ఎందుకు వచ్చినా నువ్వు?
అరే నడువు మొక్కుకోండి, దేవుని మొక్కుకోండి.
ఆడ అనిపిస్తుంది.
అరే ఇద్దరు దగ్గర జరగండి. అరే దగ్గర జరగండి, దగ్గర జరగండి, మొక్కుకోండి, దేవుని మొక్కుకోండి ఇప్పుడే. అరే మొక్కుకో అంటే సరే రైట్. అరే నడు, నీకు బబ్బుగాడు దక్కాడు నిజం చెప్పు.
ఆగన్నా. జై శ్రీరామ్.
ఫస్ట్ Babbu నీకు కావాలా? నువ్వు ఫస్ట్
అక్క చిన్న
అరే మీరు పోతారా?
Babbu కావాలా వద్దా?
అరే వాడు ఆల్రెడీ వెళ్ళిపోయారు
పిల్ల కదా
Babbu కావాలా
ఆల్రెడీ.
అక్క, నీకు దండం పెడతా ప్లీజ్ అక్క.
వద్దా?
అక్క
ఆగురు ఆగురు, మీరు భయపడకూడదు, నన్ను భయపెట్ట ఇచ్చా. రండి.
ఏమో కనిపిస్తుందో.
దా, దా, దా. ఓ, ఏమన్నావు మళ్ళా?
పోతున్నారు. ఇగో అటు సైడ్ వెళ్ళు, అటు సైడ్ వాళ్ళు పోయారు ఆల్రెడీ.
వాళ్ళకైతే దొరకదు అని అసలు 100% దొరకదు.
ఎవరికి దొరికింది?
ఈ సెకండ్ బిల్డింగ్ వాళ్ళకి అసలు దొరకదు.
ఈ ఫస్ట్ బిల్డింగ్, ఇగో ఇది ఫస్ట్ బిల్డింగ్, ఇది సెకండ్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా మీకు?
ఇలా ఛాన్స్ ఉంది.
మంచిగా కనిపిస్తుంది.
నీకు చెప్పాలి నేను ఏడ పెట్టేసిన
ఫస్ట్ ఈ బిల్డింగ్లో ఎక్కడ ఉన్నాయి?
ఫస్ట్ బిల్డింగ్ లా లెఫ్ట్ కొట్టగానే మళ్ళీ లెఫ్ట్.
అన్నా నీకు చెప్తున్నా. వద్దు, నీకు చెప్ప, నీకు సస్పెన్స్.
నేను ఎందుకు తిరుగుతాము? నాకు భయం అవుతుంది. నువ్వు ఇలా చేస్తున్నావు.
అరే పో అంటే
అక్క, నీకు దండం పెడతా అక్క ప్లీజ్.
నీ ఫ్రెండ్ అమ్మ కడ్డమ్మ నిజంగా భయం అవుతుంది. అమ్మతో రియల్గా భయం అవుతుంది.
అవన్నీ ఉండు. అరే వాళ్ళు పెట్టరాలే పప్పుగాడు ఒక్కడు పోయి మీ Babbu గింతేనా అమ్మో చెప్పు మరి.
అన్న చిన్న పిల్ల, నాకు కొంచెం భయం అవుతుంది.
ఆ బబ్బుగాడు ఏం పెద్దోడా మరి చిన్న పిల్లగాడేగా.
కాదన్న, ఒక 2 minutes ఆగన్నా ప్లీజ్.
ఇద్దరు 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 2 minutes. అరే వాడు గెలిస్తే నువ్వు కట్ అవుతావు వీడియోలు, అర్థమవుతుందా?
అక్క వాళ్ళు గెలవద్దు అక్క ప్లీజ్.
ఆగా, చెప్పులు ఎత్తుకుందాం దా దా. నువ్వు నన్ను పట్టుకునేది, నేనే డమ్మి. దయ్యాలంటే నేనే డమ్మి. మీరు నన్ను మజాక్ ఆడకుర్రి, నాకు మస్తు భయం అవుతుంది. నేను రాను. మీరు నన్ను భయపెట్టకుర్రి, నేను గట్టిగా ఉన్నట్టు.
నేను చచ్చిపోతా. అమ్మా
ఆగా.
అరే నడువుండంటే
మజాక్లాడి భయపెట్టనికి ట్రై చేయకు, నీకు ధైర్యం ఎక్కువ.
నేను ఏం పెడతలే.
ఎందుకంటే
ఇక్కడేమో
అరే అరే చెప్పు చూడు ఒకసారి.
ఇటు పెట్టున్నాడు అక్క ఫస్ట్ ఫ్లోర్ కావాలంటే. అది కాదు, వాడిది చెప్పట్లు ఉండదు. వాడు చెప్పట్లు ఈడు ఉండదు అక్క, ఈడు ఫస్ట్ ఫ్లోర్.
ఏ ఇంత తిందే ఏం పెట్టాడు. నడు నడు మీదికే పెడతాడు. నడు నడు. ఓయ్ నువ్వు గెలవవు అమ్మో, ఏమే నాటకాలు చేస్తురు, గుంజుకపో.
చూడండి నా దగ్గర అమ్మవారు ఉంది.
మరి నడు మరి, ఆమెను పట్టుకో, ఏం కాదు.
నా దగ్గర ఏం లేదు మరి.
నడువుండి అంటే
భయం అవుతుందన్న.
అరే నడువుండి.
కట్టపై ఏమన్నా అయితే నువ్వు ఉన్నావు అని కూడా ఉండదు, సీదా దేవుని కాడికి వెళ్ళిపోతా.
ఏం కాదు నడు నడవమ్ము.
ఫస్ట్ ఇంకొక మెట్టి మెట్టి వేయాలన్నా కూడా భయం అవుతుంది.
ఇగో ఇగో నేను ఇంత దూరం వచ్చింది, దాన్ని దాన్ని ఇంత దూరం వచ్చినాడు, నడువండి. అరే నడువండి, ఇంత దూరం ఎక్కినా నడు నన్ను. అరే నడువుండి అంటే అమ్ము నువ్వు గెలవవు, అమ్ము నువ్వు అస్సలు గెలవవు. మరి గెలుస్తాను కానీ ఇట్లా గుంజుకపోలేదు.
ప్లీజ్ కట్టప్ప, జర చేతి పట్టుకో, నువ్వు ఒక చేయి పట్టుకో.
సరే, అయ్యో ఎప్పుడు చేయి పట్టుకోదు, ఇప్పుడు చేయి పట్టుకుంటుంది చూడు.
ఈ డోర్లన్నీ లాక్ చేస్తున్నాను.
ఒక్కసారి కట్టప్ప
ఇక్కడ ఉంది కదా, ఓపెన్ ఉంది కదా, ఓపెన్ ఉంది కదా.
అన్న పైకి పోదాం అన్న, ప్లీజ్.
వద్దు కట్టప్ప, పైన ఉందేమో, పైన పోదాం.
అన్నా అన్నా ప్లీజ్ అన్నా.
ఒక్క నిమిషం. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం పర్లేదు, ఏం పర్లేదు, ఏం పర్లేదు. ఏంది ఇది ట్రై? వడ్లే వడ్లే ఒకసారి.
హర్ష మనం వెతుకుదామా?
ఆగు, ఆగు, ఆగు.
దొరుకుతుందంటావా?
నాకేం తెలుసు,
హర్ష
ఏడు నంబర్లు నంబర్లు ఎత్తుకో. ఇది ఒకసారి ఇది.
అగ్గో బల్లి.
జరుగు మరి, జరుగు.
ఏం కాదు, ఆగుతుంది తల్లి, నువ్వు భయం నాకు.
ఇట్లా ఈ బాల్కనీ చూద్దాము. ఆహా, ఆగు రాగు ఆగు. దీని వెనకాల పెట్టినా పెడతారు. దాని వెనకాల ఉందా చూడు, చెప్పు.
లేదు.
ఆగు. ఏం ఏం కాదు, ఏం కాదు.
ఒరే వాళ్ళు ఏదో కొట్టుకుంటున్నారా ఏంది అది?
అన్న పోలా సోను పెడుతుంది అన్న,
ఏ వద్దు పోవద్దు. సో అమ్ము అక్కడ ఏం చేస్తుందో తెలుసా మరి?
ఏమో తెలియదు.
అంటే అమ్మ గురించి అయితే ఏం లేదురా మీ ఇచ్చా.
ఆహా సోనమే
అమ్మ ఒర్రుతూ కూడా అటు కూడా వీళ్ళు అరసన నమ్మారు. అరసన ఇంకా డర్ర, పెద్ద డర్రు.
మనం యాక్టింగ్ చేసాం సెకండ్ ఫ్లోర్ కాదు, ఇల్లు కూడా సెకండ్ ఫ్లోర్ ఉన్నారా?
ఇక్కడ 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 చూడొచ్చాడు. ఇక్కడ కనిపిస్తున్నారా?
సెకండ్ ఫ్లోర్ లైట్ ఉంది.
ఏది ఎక్కడ?
అన్నా ప్లీజ్ భయపెట్టకు.
నడు మరి నడు. అమ్మ నడు అంటే
భయం అవుతుంది కట్టప్ప నిజంగా.
అక్క నన్ను ఏడుతున్నావు ప్లీజ్.
అరే నడువుండి అంటే ఇక ఒక్క మెట్టు ఎక్కింది, ఇక ఒక్క మెట్టు ఎక్కింది, ఎక్కుండి. అరే ఇట్లా చెయ్యొద్దు, ఎక్కుండే
అలా గప్పినాలు పోతున్నాయి.
ఎక్కుండే. అరే ఇక వద్దా అమ్ము, నీకు పప్పుగాడు వద్దా? వద్దా వస్తున్నా. ఇగో నేను ఇంత మీకు వచ్చిన్నాడు, ఇగో నడువండి, ఇగో ఇంత ఎక్కుండి ఎక్కుండి మరి. అరే వీడియో తీయాలి వద్దా నేను చెప్పుండి, మీ ఎంబడి చెయ్యడు. అరే చేసి నన్ను పట్టుకుంటుంది. చల్ అరే నా పట్టుకోకు నడు, ఆమె పట్టుకుంటుందా?
అన్నారు నీకు Babbu కావాలి. అరే తండ్రి తండ్రి ఆ పిచ్చి ఇగో వద్దా Babbu వద్దా, పో పో, నేను పోతున్నా మరి. Babbu వద్దు. నడు మరి, నడు నడు నడు
ముందు ఉన్నారా?
ఆయనకేం కదా.
వాళ్ళకు చెప్పులు, నేను చెప్పులవి
ఏ ఓరో రబ్బర్ చెప్పులు.
అటు అటు పెట్టు, అటు పెట్టు, అటు పెట్టు, అటు పెట్టు కింద.
నేను చాలా పెద్ద వీరుని అనుకుంటున్నాను. ఏమనైతే ఫస్ట్ మీకన్నా ముందు నేనే వెళ్తాను.
అట్లా అనుకు.
నేను అందుకే పెట్టాను. నిన్ను
హర్ష అసలు ఏ చెప్పులు ఎట్లుంటాయి భయ్యా?
నాకు తెలుసు నైట్
అంత తెల్లగా ఉంటాయి నైట్ 150 రూపాయలు చెప్పులు అవి.
ఇట్లా చూడు, ఇంట్లో ఇంట్లో
అది తెద్దాం కదా పోయి కొని 150 రూపాయలు పైన పెట్టు.
హర్ష పైన ఎట్లా చూస్తామేమో.
అది తీస్తాను.
సరం జర కొంచెం చెయ్యదు సరం, ఎందుకంటే గుడి చేసి కదా.
అవు కెమెరా ఇట్లా పెడితే చూస్తే కెమెరా చూసుకోవచ్చావు.
నాడా హాయ్ రూమ్లో లేదు.
ఏ ఉందనుకుంటా, ఏమో కెమెరా కనిపిస్తా.
ఉందా? పట్టుకో, నేను ఎక్కుతా, పట్టుకో ఒకసారి ఈ ఫోన్ పట్టుకో.
చూద్దాం ఆగు. ఉందా లేదా?
లేదు,
మళ్ళీ ఇంకేడుందంటావు? అసలు పెట్టిరంటావా? నాకు డౌట్ అసలు. ఒకసారి ఇక్కడ ఇంకో రూమ్ ఉంది కదా, ఇంట్లో చూడు హర్ష.
అది రూమ్ కాదు, బాత్రూమ్.
వాష్రూమే అందులో ముందు దాంట్లో ఒకసారి చూస్తావా? ముందు దాంట్లో ఉందా?
వెయ్యి నన్ను ముంగట నుంచి.
నడు నడు ఎక్కు.
Babbu వద్దు, వద్దు నాకు అయితే.
అన్న అక్క ప్లీజ్, నాకు Babbu కావాలక్క ప్లీజ్. నీకు తెలుసు నాకు Babbu ఎట్లా వచ్చే
అరే ఎక్కుండి మీదికి. ఇగో ఒక మెట్టు ఎక్కింది ఇగో ఇగో ఎక్కువ నడువు. దబ్బ నీకు గెలవాలని లేదా అమ్మ?
నాకు ఉందన్న.
అరే ఎక్కువ నన్నే పట్టుకుంటే ఎంటకు చూడకు, ఎంటకు చూడకు, ఎంటకు చూడకు, భయం అయితే ఎంటకు చూస్తే వేసిన నడు.
అన్న టార్చ్ అయ్యన్న, అన్న టార్చ్, అన్న అన్న ఇటు
అరే నన్ను నిడువు, నన్నే పట్టుకుంటుంది పిచ్చి. నడువు ఇగో నేను పెట్టినా కెమెరా పెట్టినా టార్చ్. అరే చెయ్యి స్పందన, చెయ్యి పట్టుకుంటుంది.
అరే అక్క నేను ఉన్నా అక్క.
నడు ఇంట్లో కానీ నడు నడు అంటే అరే పాము నువ్వు గుంజు, నీకు Babbu కావాలొద్దా?
అరే జరుగు నన్నే నాకు.
నడు నడు అంటే నడు.
అరే లైట్ అయినా వేయండి.
నడు ఇవి ఉండండి ఈమె.
ఇటు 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 అన్న.
లేదు నా భయ నడుము
అక్కడ అక్కడ కొన, అక్కడ చూడు. అరే చూడురా నడువు స్పందన.
లైట్ అయ్యన్న నాకు. ఆమెను వదిలేయు వదిలేయు వచ్చే
పో మరి పో, ఆమెను వెళ్ళిపోమని మరి నువ్వు లేచుకో.
అవసరం లేదు, వెళ్ళిపో అక్క. చెల్లి చెల్లి అంటావు ఎందుకే?
పో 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 పొమ్మని పొమ్మని పొమ్మని.
పెడతారు.
అమ్మకు చాలా ఘోరంగా ఉంది.
ఘోరం అంటే
అమ్మో
ఎక్కువ
నడు.
స్పందన వాళ్ళకి దొరికిపోయిందంటావా?
మీరు మూడు దొరకలే. మనిషి మనిషా
మమ్మీ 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 కాదు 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 మమ్మీ, జై శ్రీరామ్ జై శ్రీరామ్. హర్ష వద్దు, రిస్క్ వద్దు నాకు, మీ Babbu వద్దమ్మ తల్లి, మీరొద్దు.
నాకు కూడా వద్దు బాబు. కాదు
హర్షది ఏంటి ఆయిలా?
ఆయిల్. నువ్వు అటు తీయమ్మ, అటు పెట్టు లైట్,
అమ్మ హర్ష కాదు హర్ష, ఇంట్లో చూస్తావా?
అటు పెట్టు. దా
హర్ష
సో పడుతుంది.
హర్ష ఒకసారి మెసేజ్ చేసిండేమో చూడు హర్ష, నువ్వన్నా మెసేజ్ చేస్తాం ఎట్లా ఏడుందో చూస్తా. ఏముంది?
అమ్మ పోయి కాల్చేది పట్టుకొని అనుకోండి. అయిపోయింది ఇల్లు.
ఆ హర్ష ఇట్లా చూద్దాం.
లేదు దా, ఇంకా బయటికి పోదాం దా. హర్షణ బయటికి పోదాం.
నువ్వు ఇట్లా పట్టుకో కొంచెం, నువ్వు పట్టుకో సోనా. హర్ష నాకు
అన్ని పోయి పట్టుకో, నాకు పట్టుకుని రాదు. నాకు కూడా అసలు ఏమనిపిస్తుంది నాకు టార్చ్ పెట్టు హారికక్క.
టార్చ్
మా భయం అవుతుంది.
నాకేమైతుంది?
నన్ను ఒక్కదాన్ని కూడా పంపిస్తుంది, చిన్న పిల్ల నేను.
నువ్వు చిన్న పిల్లవా?
అదో అన్న నాకేమో కనిపిస్తుంది అన్న, నిజం చెప్తున్నా. అటు టార్చ్ పెట్టు అన్నా, అన్న ఇదో ఈ ముంగోటు ఉన్నది కూడా కనిపిస్తుంది నాకు.
ఇది ఒకటే రూమ్ ఉంది.
ఇదే పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇట్లా పట్టుకో.
ఈ రూమ్లో లేదంటే నేను ఏం చేయలేను. ఏదో
దా ఇదో ఇది ఒక్కటి చూద్దామంటే దొరకకపోతే వెళ్ళిపోదాం. చూడిపో లోపల ఒకసారి.
వద్దు, నువ్వు దొంగ నాటకాలు చేస్తున్నావు, నన్ను వద్దు.
అక్క నాకు Babbu కావాలక్క ప్లీజ్.
నువ్వు నేను ఉంటా
అవుట్లే అన్న నువ్వు రా.
నాడు నాడు నన్ను పట్టుకోక స్పందన ముందు రాను. నన్ను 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 నడు.
అన్న లైట్. నువ్వు లోపల పొంగ, నువ్వు వెనుకోకొచ్చి ఇట్లా భయపెట్టకట్టప్ప, ఇప్పటికే భయంతో వస్తుంది.
అరే చూడుపో పాపం.
అన్న లైట్ అయ్యా ప్లీజ్.
నా చేయి పట్టుకుంటే కెమెరా ఊగుతుంది.
అరవకండి, ఆగండి.
నా చేయి పట్టుకో.
మీరు
అటు సైడ్ చూడు.
కొంచెం
అరే నా చేయి పట్టుకోకండి, అక్కడ సైడ్ ఉంది. చేయి పట్టుకోకు, నాది ఊగకు ఊపకు.
నువ్వు ఉరుకుతావు.
నేను ఉరికా, నేను ఉరికా. నేను ఈ మూలకున్నా పట్టుకో.
ఇట్లే
అక్కడ సైడ్ కల్లా చూడు, నేను పెడతా.
లేదు లేదు నడు.
లేదు కట్టప్ప, నాకు
అరే థర్డ్ ఫ్లోర్ ఇదే, మంచిగా వెతికితే దొరుకుతుంది.
అటు సైడ్ ఉందేమో, ఆడ కూడా ఇల్లు ఉంది.
అరే నన్ను ఇడివ అంటే నన్ను పట్టుకుంటే ఎంట పట్టుకుంటే ముంగడు ముంగడు పోవాలా? మరి చెప్పు, ఎంట పోవాలా ముంగడు పోవాలా? మీరే చెప్పు.
అరే ఎట్లా ఒకట్లా నడు అన్నా, నాకు Babbu కావాలన్నా.
నడు మరి, నడు మరి, మరి చూడు మరి. మరి నేనేం చేస్తాను? మీద చూడు.
ఇటు పెట్టు అన్నా,
అయ్యో పెట్టిన చూడు. అరే
ఇటు పెట్టన్నా కొద్దిగా అన్న, ఇటు పెట్టన్నా.
అరే ఆమెకున్నంత ధైర్యం.
నాకు సన్న చెమట.
ఒకసారి పైన పెట్టు అన్నా ప్లీజ్.
అరే వెతుకుండి, ఇల్లు వెతుకుండి, ఇల్లు చూడు, ఇల్లు నడు.
మరి నువ్వు ఉరకకన్నా.
అరే మరి ముందు ఉండాలి కదా, మరి ముందు వారు వెనక్కు.
సరే పా, నాకు భయం అన్న, నువ్వే భయపెట్టిస్తున్నావు నాకు.
నీ Babbu కావాలా వద్దా చెప్పు.
నిజంగా చెప్తా, నాకు Babbu కావాలి అని చెప్తున్నా.
కావాలన్నప్పుడు ముంగట పోవాలి, మరి ముంగట నడు. మరి
నా అన్న నీ ఒక్క లైట్ లేకుండా ఎట్లా పోనన్నా నేను?
అయ్యో పెట్టినా, పెట్టినప్ప నడు, పెట్టినా నన్ను పట్టుకో నడు.
నువ్వు మాత్రం లైట్ తీసుకొని ఉరకా, మాకు దండం పెడతా.
నేనేం మురుకుతాను, లైక్ తీసుకొని కావాలంటే ఫోన్ కూడా పట్టుకో కావాలంటే.
కొంచెం లైట్ పెట్టయ్యా. ఇటు పెట్టు, ఇటు పెట్టు, నేను చూసినాక వెళ్ళి పెట్టు.
లేదు
నా మీద చూడు, సెల్ఫ్ మీద చూడు,
వద్దు, లేదు లేదు, అటు పెట్టు,
లేవాడా?
బాత్రూమ్ చూడు, వాడు దాపెడతాడు చూడు.
పెట్టు లైట్.
ఏదో సౌండ్ వస్తుంది,
ఏం వస్తలేదు నడు
వస్తలేదా? నన్ను పట్టుకోవచ్చు స్పందన.
అన్న. ఇక్కడ ఒక రూమ్ ఉంది, ఇంకా
అరే అరే లేవు కట్టపా తెరసు.
ఇక్కడ ఒక రూమ్ ఉంది కదా.
ఇక్కడ ఒక రూమ్ ఉంది.
అరే నడువుని స్పందన, నువ్వు మొత్తం నా చేయి పట్టుకొనే ఉంటావు.
కొంచెం లైట్ పెడితే నేనైనా పోతా. నాకు లేని భయం కూడా తెప్పిస్తున్నావు.
అన్నాడు అన్నాడు, ఏమైనా వదిలే, ఆ చేయిలు పట్టుకొని, ఇద్దరు చేయిలు పట్టుకొని అన్నాడు.
పట్టు, కొంచెం లైట్ పెట్టన్నా.
ఇగో వేస్తున్నా కదా, ఇగో లైట్
సరే నువ్వు
కట్టపా
వేసిన.
ఇలా పెట్టరు, ఇలా పెట్టరు.
సూర్యుడు,
సూర్యుడా అన్నాడు, సూర్యుడు చేస్తాడు ఈ పనులు. అరే ఫోన్ చెయ్యి ఊపితే నేను ఏది తీయాలి, చెయ్యి ఇట్లా పట్టుకొని ఇట్లా ఊపుతున్నావు కెమెరాని మొత్తం.
ఓ సూర్యుడు అన్న, ఫస్ట్ నువ్వు పోయి లైట్ మాకు వెళ్ళిపో, మేము వస్తాం వెనక.
మేము పిచ్చోనా?
లైట్ అయినా పెట్టాను నేను పోతా.
సరే ఇక పెట్టినా
నడు అక్క. ఏం కాదు
నడు నడు, ఇక పెట్టినా పొండి చెక్ చేయండి. నడు స్పందన పో, గుంజుకోవో.
అన్న, నీకు సీరియస్ చెప్తున్నా, భయపెట్టమా.
నేనేం
పెట్టిండు లైట్ పెట్టు
ఇక పెడుతున్నా అక్కడ మూల చూడు అటు సైడ్.
కొంచెం లోపలికి వస్తుంది
చెయ్యి కెమెరా పట్టకంటే కెమెరానే పడుతుంది పిచ్చిది.
అన్న, నాకు నవ్వు వస్తుంది అన్న, ప్లీజ్ కొంచెం ముందుకనరా.
ఇక పెట్టినా
అలా ఆయన చూస్తా.
అదాని ఇంట చూడు, ఇక పెట్టినా కదా ఫ్లాష్.
నాకు ఆడికి కనిపిస్తలేదు, అర్థం చేసుకో.
అయ్యో పెట్టినా పో. అది అక్కడ దీని అంట చూడు, దీని బ్యాక్ సైడ్ చూడు పోయి.
దేవెనక
దీనికి
ఆగన్న, ఇటు చూడని అక్క. అక్క నాకు
ఇల్లేమో రూమ్ ఉంది కదా,
నేను అర్థమవుతుందా?
నేను చెప్తున్నా పక్క కింద ఉంటుంది. నేను పక్కా చెప్తున్నా కింద ఉంటుంది. నేను పక్కా చెప్తున్నా కింద ఉంటుంది. లేకపోతే నమ్మకం ఉంటే కిందికి రండి. హర్షణ ఆగు,
హర్ష హర్ష
ఈ సంచి కొంచెం
నేను కొంచెం తీస్తావా హర్ష నువ్వు?
నాకు తెలుసు అన్న,
వద్దు, కిందకి పోదాం నడు, నేను పోతున్నా.
దా కింద, ఆ కింద
నేను నిన్న పార్టిసిపేషన్ చేస్తలేను.
అరే నడవండి.
నీకోసం మాట అంటలేదు.
నేను చేయకుండా తెలియదు, పట్టుకొని ఉండాలి. కిందికి పోదాం.
నడవ అంటే మరి చూడు దాన్ని పోయినా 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 అంతే అంతే. ఇగో పెట్టిన పెట్టిన రండి పెట్టిన. మంచిగా వెతుకు దొరుకుతుంది. ఇంట్లోనే ఉంది నాకు తెలిసి.
అటు అటు పెట్టు,
డోర్ పెట్టిందంటే ఇంట్లోనే ఉంటుంది.
అటు అటు.
అరే మరి మీరు ఎంటకుండి చూడంటే ఎట్లా చేయాలి? మీ ఫేస్ ఉంది కదా.
నువ్వు వెనకాల నడు.
ఇగో ఇగో ఉన్నాడు నడు నా రూమ్లో.
అమ్మ పోయి చూడమ్మ, నేను ఇక్కడ వెయిట్ చేస్తా.
నాకు లైట్ వద్దా?
ఇగో పెట్టిన పెట్టిన పోయి ఉండి.
కొంచెం ముందుకు రా అన్న, నాకు కళ్ళు కనిపిస్తలేవు.
ఇగో స్పందన తీసుకొని పో.
లైట్ కావాలని నేను
ఇగో పెట్టినా లైట్. ఇగో
అన్న కొంచెం ముందుకు రా అన్న జరా.
ఆమెను పట్టుకో చెప్తా అన్నాడు.
నువ్వు కూడా
ఉరికిపోతావు.
ఇగో వచ్చిన వచ్చిన ఉరికిపోను నేను అట్లాంటి ఉరికిపో. గా సెల్ఫ్ మీద చూడు.
ఇగో చెప్పు వెతక, ఏం వెతక, నడు వెళ్ళిపోదాం. నాకైతే లేదు.
అరే నడుముండి ఇగో వచ్చిన రండి. ఇగో వెతుకుని దానిపైన సజ్జల మీద గిజ్జల మీద చూడు. ఇక్కడ సైడ్ పోయి చూడు.
ఇదేంది ఇట్లకి లోపల ఇట్లకి బయటకు వెళ్ళిపోవచ్చు.
ఇందాకలు వచ్చింది చూసినాం, ఈడేం లేదు.
ఇక్కడ లేదు దా.
దీనిపైన చూస్తాం కదా.
లేవు, చూసినాం ఇందాకలే పోయినాం.
ఇక్కడ దీని ఎంట పోయి చూడంటే ఇక్కడ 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 సైడ్ చూడలే చూడుపో. ఆ కిచెన్లో అరే పెట్టినా పొండి అంటే
అటు చూసొచ్చినాం అంటున్నానా? ఇందాకనే అంతా చూసొచ్చింది.
నీ ఇష్టం, నీకే లేట్ అవుతుంది, ఏమని చేసుకున్నాడు. ఏమైంది వద్దా? ఏమైంది వద్దా అమ్ము?
నాకు సీరియస్గా చెప్తున్నా, అస్సలు దొరకట్లేదు చెప్పు.
మరి ఎట్లా మరి?
నా వల్ల కాదు.
ఇంత పెద్ద బిల్డింగ్ లో ఒక చెప్పు దొరకడు కష్టం కదా.
అరే మీరు అయితే ఎతకలేకపోయారు అయితే.
ఏం మాట్లాడుతున్నా?
ఏ నేను ఎదుగుతా అంటే ఇలా తీసుకొచ్చారు.
పొద్దు పురుగుంది అది.
అగో అగో
అరే చెట్లకు పోయింది, చెట్లకు పోయింది.
తీ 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 తీ
ఇప్పు ఇప్పు
ఏ లేదు,
అరే ఇగో ఇగో ఎంత దొడ్డుకుంది చూడు.
తీ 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 అన్న అన్న అరే తీ దుర్గా పెడుతుంది తీ.
ఇప్పు ఇప్పు.
ఇది అసలు
కాక్రోచులు ఒక దాంట్లకు.
అరే ఏమైంది, ఎందుకు వస్తు?
దొరకలే. అరే మస్తు భయం అవుతుంది అన్న, నిజం నీకు తెలియదు. ఆడ వేరే సినిమా ఉంది.
మరి మాకు
దొరికిందా?
కట్టపున్నాక నీకు భయం ఎందుకు?
వచ్చి దొరికి
దొరికింది.
మరి మేము ఇట్లుంటాం. మేము ఏమనుకుంటున్నాము, ఇవన్నీ చిన్న చిన్నప్పుడు చేసి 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 వచ్చేసినాం బయటికి.
ఏమనుకున్నావు?
చెప్పు తెచ్చేసినాం, ఇంకో చెప్పు పెట్టినా పోతాం ఇప్పుడు.
ఏమో మరి ఫోన్ ఏడికైనా నాకెందుకు చెప్తున్నా, నాకు తెలియదు. నేను వెతక, నాకు
ఓడిపోయారు ఓడిపోయారు, ఇంటికి వెళ్ళిపోరు, ఇంటికి వెళ్ళిపోరు మీరు.
దొరకలేదా? నాటకాలు ఎందుకు చేస్తావు చెప్పు దొరకనప్పుడు? దొరకలేదంట, అన్ని ఇలా యాక్టింగ్ చేసిండు. మళ్ళీ ఏ దాకా ఏ ఫ్లోర్ దాకా? కానీ ప్రామిస్ చెప్తున్నా, మేము మధ్య మేము కూడా థర్డ్ ఫ్లోర్ దాకా ప్రతి రూమ్ చూసినాం, దొరుకుతలేదు.
మేము థర్డ్ ఫ్లోర్ దాకా పోయినాం. మేము కూడా బాత్రూంలో కుండీలో కూడా చూసినాం. మేము
మేము కూడా చూసినాం. అవును
ఫైనల్గా అయితే ఏమైందంటే ఎతకలేకపోయారు, దొరకలేదు. దొరికిందా మీకు?
ఏం దొరికిందా అంటే ఏమన్నా అది ఇంత డబ్బాలో పెట్టి ఎత్తుకోమని చెప్పిర్రా మీరు?
మీకు మీదంతా ఒకటే టీము. ఆ టీం వాళ్ళు ఏదో రచ్చపట్టలు రా.
అరే వాళ్ళు రాలేరు, పిలుద్దాం.
వాళ్ళ అవసరం లేదు, రా.
నువ్వురా రచ్చిపేటలు కూడా వచ్చిండు, దొరికిందా?
దొరికిందా?
అరే మొత్తం వీడియో చూడు, మీరు కావాల్సి వస్తే ఎంత వెతికినాం రూములు రూములు వెతికినాం.
వీళ్ళు ఏమనుకుంటున్నారంటే
అన్నా వీళ్ళు రూమ్ లో పెట్టలేదన్నా, బిల్డింగ్ లో పెట్టలేరా బే?
మేము
నువ్వు బిల్డింగ్ లో పెట్టలే, నువ్వు బిల్డింగ్ లో
అరే చూపి చూపి పోయి చూపి.
పెట్టలే.
పెట్టలే. ఇప్పుడు చూపి అన్న, చూపి
జీజాలా
చూపించు.
అన్న. అన్నా మేము గల్లీ గల్లీ ప్రతి గల్లీ ఎత్తికినాం బిల్డింగ్ లా, ప్రతి
బిల్డింగ్ లో పెట్టుంటే
బాత్రూమ్లల్లో కుండీలల్లో కూడా ఎతికినమ్మ.
బాత్రూమ్లలో కూడా ఎత్తికినాం రా బే.
తీసుకోవాలి కరెక్ట్ చూపియాలా?
బిల్డింగ్లో కాకుండా ఏడన్నా ఉండాలా?
అరే ఫస్ట్ ఏడబెట్టినా
మేమే విన్నాం, మాకు సంబంధం లేదు.
అరే బొక్క ఉంది అందరూ కొట్టు.
బొక్కలో చూసాం.
చూసుకోరు కరెక్ట్గా. అది మరి కనిపిస్తుంది.
నేను చెప్పాలి ఈయన చూద్దామని అంటే లేదు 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 అన్ను.
అరే ఎవరైనా బిల్డింగ్ లో పెడతారా? మేము హీరోలో ఎత్తికినాం రా.
నేను చెప్పిన ఆయనకి బిల్డింగ్ అంటే ఇది కూడా వస్తుంది అని అన్నా.
అది అది అది
జరుగు దొరికింది నాకు ఫస్ట్
ఈమె చూడు ఎంత మార్చి కొట్టేస్తుంది.
అవును, ఆమె కిందనే పెడుతుంది అని అన్నది.
దొరికింది.
కింద అన్నాం కానీ గీడ అనలే కదా.
సరే సరే ఇగో
నేను ఈయన చెప్పలే హారికక్క, ఇదో
సరే కనీసం దులుపని చెప్పు దులుపని.
చెప్పా
ఆ రూమ్ ఆ బిల్డింగ్ కూడా చూపి వేసుకో.
దొరికింది చెప్పు.
ఆ బిల్డింగ్ కూడా వేసుకో.
ఆ బిల్డింగ్ చూపినా
ఏ చెప్పులేసుకోరా ఇది.
చెప్పు తీసుకో, చెప్పు తీసుకో.
మీకు అర్థం కాలే. బిల్డింగ్ లోనే పెట్టినా అంటే మెంటల్. కమ్ here
రావు
చెప్పురా, చెప్పిపో డైరెక్ట్ పోతారా?
చెప్పు ఎత్తుకలేరా?
రా, అవసరం లేదు రా, నీకు చెప్తున్నా, నువ్వు ఉన్నావుగా.
ఇంకా చెప్పు కూడా ఎత్తుకోలేకపోతున్నారు మీరు.
ఇది కూడా చూపిస్తా.
రండి మీరే రండి.
నువ్వు అను, నువ్వు అను.
ఓ ఇట్రా ఇట్రా
నాటకాలు చేయకు, పెట్టలేదని చెప్పు. ఆ పిల్ల ఏడుస్తుంది ఆడ కూర్చొని.
అర్చనా
చూపిస్తాడు.
అసలు
Babbu అట్లా నువ్వు ఇది చేయొద్దురా ఆ పిల్లల్ని, ఆమె ఏడుస్తు.
అరే వీడియో, అరే నీ పద్ధతి కాదు.
అరే
అరే
నాటకాలు చేయకు, మాకు థర్డ్ ఫ్లోర్ అన్నావు కదరా, పైన పోయినాం రా
ఓవర్ చెప్పి థర్డ్ ఫ్లోర్ అని అన్నా మేము చెప్పినామా థర్డ్ ఫ్లోర్ అని?
మ్యానిపులేట్ చేస్తా
మేము మ్యాన్పులేట్ చేసినాం,
మేము. మెల్లగా వాడిని హింటీరా హింటీరా అంటే థర్డ్ ఫ్లోర్ ఉందన్నాడు.
ఇట్రా ఇట్రా, పైకి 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 పైన చేయబెట్టు.
మేము మ్యాన్పులేట్ చేస్తాం. మీరు ఎట్లా నమ్మేస్తారు మీరు? ఇగో ఈయన ఉంటుంది ముంగడ చేయబెట్టు కదమే చెప్పండి.
మరి అంతసేపు ఏడుకోరా, మేము నిజంగా థర్డ్ ఫ్లోర్ వీడియో చూడు మీరు కావాలంటే.
మరి ఆడ పెట్టు, ఏలు పెట్టు, చేయబెట్టు కొంచెం, ఇంకా ఇంకొంచెం
అంతసేపు ఎడికిపోయినామంటే మేము మనం ఇంత లోపల పెట్టు.
మొత్తం మీ దాకా పోయినాం తెలుసారా, ఇంత భయపడుతుంటే కూడా.
దా.
వద్దాను వద్దానా?